అది తీసేసి అది కాదు కదా. హాయ్ అండి, welcome to Traditionaldesigns. Thank you అండి, thank you for the first like Ammulu madam గారు. Thank you అండి, ఫస్ట్ లైక్. లైక్ చేయండి, కమెంట్ చేయండి. గుడ్ మార్నింగ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అమ్ములు మేడం గారు. హ్యాపీ శ్రావణ మాసం అండి. మళ్ళీ వేసుకుంది, మళ్ళీ వేసుకుంది వేసుకుంది. గుడ్ మార్నింగ్ అండి అమ్ములు మేడం గారు. టాప్ ఫ్యాన్స్ ఆప్షన్ క్లిక్ చేసుకోండి అమ్ములు మేడం గారు. అది లైట్ ఏమైనా వెలుగుతామని చూడు,
ఇంకొక వెరైటీ కదా, వెలుగుతాను.
చూడు వెలుగుతా అంటే తీసుకొని వచ్చేసి ఆఫ్ చేయాలి. ఇప్పుడు కూడా వెలుగుతా అంటే లైట్ ఆఫ్ చేసేసాను. గుడ్ మార్నింగ్ అండి, thank you. Good morning అండి. వెలుగుతుందా? వెలుగుతుందా లేదా? సరే ఆడ పెట్టేసేసి. గుడ్ మార్నింగ్ అండి. puresilk అండి, puresilk mark saris అనేది చూపిద్దాం, లైవ్లో ఉంది ఇప్పుడు.
హాయ్ అన్విత మేడం గారు, beautiful collection, thank you madam. Good morning అండి. సెకండ్ లైక్ thank you అండి, thank you for the second like అండి అన్విత మేడం గారు. సే హాయ్ హాయ్ అండి అన్విత మేడం గారు, గుడ్ మార్నింగ్ అండి. Thank you అండి, thank you for the second like. చూసుకోవచ్చు, మంచి కలర్ కాంబినేషన్స్ అండి, ఎక్సలెంట్గా ఉంది. గోల్డ్ కలర్ కూడా జరి చూసుకోవచ్చు, పికాక్ డిజైన్స్తో మంచి కలర్ కాంబినేషన్స్లో ఎక్సలెంట్గా ఉంది. వీవింగ్ అనేది చూసుకోవచ్చు, మంచి బ్యాక్ సైడ్లో సారీ అండి, ఈ విధంగా ఎక్సలెంట్గా మంచి కలర్ కాంబినేషన్స్ ఈ విధంగా గోల్డ్ జరిగితే వస్తుంది. అదిరిపోయేటువంటి డిజైన్ అండి. ప్లీజ్ లైవ్లోకి తొందరగా వచ్చేయండి, లైవ్ స్టార్ట్ చేద్దాం. గుడ్ మార్నింగ్ అండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, లైవ్ స్టార్ట్ చేద్దాం. ప్లీజ్ తొందరగా లైవ్లోకి వచ్చేసేయండి. ఆ like number live like number comment చేసేయాల్సిందిగా కోరుతున్నామండి. జస్ట్ లైక్ చేసి లైక్ నెంబర్ని కమెంట్ చేయండి. మా అన్ని లక్ష్మీ మేడం గారు కట్ అయింది, కట్ అయింది. అవును అండి, కట్ అయింది అప్పుడే. Thank you అండి, thank you for the like. లైవ్లోకి వచ్చేయండి ప్లీజ్.
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. మన ఛానల్గా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ఆన్లో పెట్టుకోండి. చూసుకోవచ్చు అండి, మంచి కంచిపట్టు శారీ. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ నెంబర్ కమెంట్, జస్ట్ స్క్రీన్ పైన జస్ట్ డబుల్ ట్యాప్ చేసేయండి. చూసుకోవచ్చు, మంచి గోల్డ్ జరీతో వీవింగ్ అనేది వచ్చిందండి. ఈ విధంగా ఎక్సలెంట్గా మంచి గోల్డ్ జరీతో వీవింగ్ అనేది. Nice collection. Thank you madam. Ammulu madam గారు thank you అండి. Good collection. Thank you, thank you very much అండి. ప్లీజ్ లైక్ చేయండి. Just double tap on screen. అవునండి, ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి. జస్ట్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. హాయ్ అమ్ములు మేడం గారు. ఓకే ఓకే అండి. చూసుకోవచ్చు, మంచి గోల్డ్ కలర్ కాంబినేషన్స్తో బేబీ పింక్ అండి. ఎక్సలెంట్గా ఉంది. కలర్స్ అయితే మాత్రం అదిరిపోయిందండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చి మనకి ఇదిగోండి రన్నింగ్ బ్లౌజ్ వచ్చి మనకి ఇదిగోండి ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ వచ్చింది. వీవింగ్ కూడా చూసుకోవచ్చు, ఎక్సలెంట్గా ఉందండి. మంచి గోల్డ్ జరీతో చూసుకోవచ్చు. జరీ కూడా మంచి ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. శారీ కూడా వెరీ వెరీ స్మూత్ అండి. Very very smooth with zari comfortable అండి. ఎక్సలెంట్గా థర్టీ డినార్ జరీ అండి. థర్టీ డినార్ జరీ అంటే క్వాలిటీలో నెంబర్ వన్ క్వాలిటీ అండి. సెమీ జరీలో ఎక్సలెంట్గా ఉంటుంది. మనకు బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, వీవింగ్ అనేది కూడా క్లియర్గా మనకు ఉంటుంది. లాస్ట్ కట్టు సైడ్ లక్ష్మి గారు హాయ్ అండి. చూసుకోవచ్చు, లాస్ట్ కట్టు సైడ్ అండి, ఎక్సలెంట్గా ఉంది. మంచి కలర్ కాంబినేషన్స్తో శారీ అనేది అవైలబుల్ ఉంది. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి లైక్ నెంబర్ని అవ్వాల్సిందిగా కోరుతున్నామండి. చూసుకోవచ్చు, మంచి మంచి కలర్ కాంబినేషన్స్తో శారీ అయితే అవైలబుల్ ఉంది. ఎక్సలెంట్గా శారీ డిజైన్ కూడా వీవింగ్ అనేది చూసుకోవచ్చు. శారీ కూడా మంచి బ్రైడల్ కలెక్షన్స్ వచ్చిందండి. శారీ అయితే మాత్రం అదిరిపోయింది. ఇంకా మన దగ్గర శారీస్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. అవి పెద్ద డిజైన్ పెద్ద బాక్స్లో ఉంది, పెద్ద బాక్స్ ఆ కవర్ తెచ్చేసేసి కవర్ కవర్ దాని కవర్ ఉంది చూడాలి. Cover blue cover blue cover blue cover blue cover blue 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 colour దాని లాస్ట్లో ఉంది. లాస్ట్లో అదే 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 కవర్ కవర్ ఎత్తుకుని అట్లా పట్టుకోకుండా కింద ఎత్తు, కింద పట్టుకొని ఎత్తు, కింద పట్టుకొని ఎత్తు. మళ్ళీ ఓకే అండి. ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా pure silk mark certified handloom saris వచ్చేసాయండి. రెండు గ్రాముల బంగారంతో నేర్పించినటువంటి తీరు నిదానంగా వేయకూడదు అవి, పెద్ద చీరలు కదా, పెద్ద చీరలు అవి అట్లా వేయకూడదు, మెల్లగా పెట్టాలి భద్రంగా. Thank you అండి, thank you for the fourth like. Next sari అండి, last but not least semi దాంట్లో కొద్దిగా ప్యూర్లో అండి. మనకు ప్యూర్లోనే తక్కువ ఉన్నది చూసుకోవచ్చు. మనకి ఇదిగోండి మిక్స్డ్ శారీ చూసుకోవచ్చు అండి, ఎక్సలెంట్గా ఉంది. మనకి శారీ కూడా గోల్డ్ జరీతో వీవింగ్ వచ్చిందండి. మనకు బాడీ కూడా చూసుకోవచ్చు, లెమన్ ఎల్లో కలర్ మీద గోల్డ్ జరీతో వీవింగ్ వచ్చి శారీ మొత్తం ఎక్సలెంట్గా వీవింగ్ అనేది వచ్చిందండి. ఈ విధంగా శారీ వెరీ వెరీ స్మూత్గా ఉంటుంది. Thank you అండి, thank you for the fifth like, fourth like thank you అండి. ధనలక్ష్మి మేడం చూసారా ఎంత భద్రంగా ఉండాలి చూసుకోవచ్చు. శారీ కూడా మంచి గోల్డ్ జరీతో వచ్చిందండి. Just two four double nine అండి, రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఈ శారీ అనేది అవైలబుల్ ఉంది. ఎవరైనా సరే బుక్ చేసుకోవచ్చు ఫాస్ట్గా, ఎక్సలెంట్గా ఉందండి, మంచి కలర్ కాంబినేషన్స్తో. ఇదిగోండి లెమన్ ఎల్లో కలర్తో శారీ అనేది వచ్చిందండి, చూసుకోవచ్చు. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, లైక్ నెంబర్ని కమెంట్ చేయండి. శారీ కూడా చూసుకోవచ్చు, just two four double nine అండి. లక్కీ డ్రాలో కూడా మంచి అవకాశం ఉంది, పార్టిసిపేట్ చేయొచ్చు. ఆల్రెడీ కమెంట్ చేసేసానండి దాంట్లో, చూసుకోవచ్చు. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, లైక్ నెంబర్ని కమెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ అండి ప్యూర్ టు ప్యూర్ హ్యాండ్లూమ్లో నేసినటువంటి కంచిపట్టు శారీస్ అండి. Hundred percent original silk mark అండి. Original silk mark handloom pure zari అండి, చూసుకోవచ్చు. ప్యూర్ వన్ గ్రామ్ గోల్డ్ బంగారం అండి, ఒక గ్రామ్ ప్యూర్ బంగారం వేసి నేసినటువంటి కంచిపట్టు శారీ అండి, చూసుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంది, హ్యాండ్లూమ్లో నేర్పించింది. Hundred percent original pure silk mark certificate కంచిపట్టు శారీ అండి. ప్లీజ్ లైక్ చేయండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసేయండి, లైక్ నెంబర్ని కమెంట్ చేసేయండి. చూసుకోవచ్చు, హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్తో నేర్పించింది, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, మన ఛానల్ షేర్ చేయండి. రమాదేవి మేడం గారు హాయ్ అండి, హాయ్ అండి రమాదేవి మేడం గారు. ఓకే అండి, అప్పుడే కొద్దిగా కట్ అయ్యింది, చూసుకోవచ్చు. సారీ అండి, సారీ ఫర్ ఎనీ చూసుకోవచ్చు అండి. ప్యూర్ సిల్క్ మార్క్ శారీ అనేది ఏ విధంగా ఉంటుందో క్లియర్గా చూసుకోవచ్చు. Hundred percent original silk mark అండి. హండ్రెడ్ శిల్ప శైలు మేడం గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. చూసుకోవచ్చు, శారీ మొత్తం ప్యూర్ సిల్క్ మార్క్ అండి, hundred percent original silk mark జరీతో నేర్పించింది, హ్యాండ్లూమ్ శారీతో చూసుకోవచ్చు అండి. ఒరిజినల్ పక్కా ప్యూర్ టు ప్యూర్ హ్యాండ్లూమ్లో నేసినటువంటి కంచిపట్టు శారీ. వెయిట్ కూడా ఇది ఎయిట్ సెవెంటీ గ్రామ్స్ వస్తుందండి, eight seventy grams to nine hundred grams మధ్య వస్తుంది. శారీ క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అండి, దీనికి మించిన క్వాలిటీ ఇంకా ఎక్కడా లేదండి. ఎందుకంటారా టాప్ మోస్ట్ థ్రెడ్ అనేది యూజ్ చేసిందండి, ప్యూర్ పట్టు అనేది యూజ్ చేయడం జరిగింది, చూసుకోవచ్చు. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, లైక్ నెంబర్ కమెంట్ చేయండి. శారీ అయితే మాత్రం ప్యూర్ సిల్క్ మార్క్ అండి, hundred percent original pure original కంచిపట్టు శారీస్ ఇవన్నీ. ఇప్పుడు నేను చూపించేటువంటివి అన్ని ఒరిజినల్ హ్యాండ్లూమ్లో నేసినటువంటి కంచిపట్టు శారీస్ అండి.
యాక్షన్ కలెక్షన్ చూసుకోవచ్చు అండి. ఒరిజినల్ హ్యాండ్లూమ్లో నేర్పించినటువంటి pure silk mark certified saris అండి. చూసుకోవచ్చు, శారీ కూడా ఎక్సలెంట్గా ఉంది. వేరే ఛానల్లో చెప్తా అంటారండి, వేరే ఫైవ్ థౌజండ్కి త్రీ థౌజండ్కి ఇచ్చేటువంటి ప్యూర్ సిల్క్ మార్క్ అండి. బట్ అలాంటివి కాదండి. ప్లీజ్ లైక్ చేయండి. అవునండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. చూసుకోవచ్చు, ఒరిజినల్ హ్యాండ్లూమ్లో నేర్పించినటువంటి కంచిపట్టు శారీ చూసుకోవచ్చు. ఒరిజినల్ హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ సిల్క్ మార్క్ శారీస్ అండి ఇవన్నీ. ఇదిగోండి బిస్కెట్ కలర్ అండి, బిస్కెట్ కలర్ అండి. Always good collection. Thank you, thank you madam. చూసుకోవచ్చు, బిస్కెట్ కలర్తో శారీ అనేది వచ్చింది. మొత్తం అంతా ఎక్సలెంట్గా ఉంటుంది. క్వాలిటీ మాత్రం అవి ఎక్సలెంట్ అండి. లైట్ కలర్స్లో మనకు శారీ అంతా వచ్చింది. ఫ్రెష్ ఐటమ్ అండి, ఇమిటేషన్ కాదు, ముందుగానే చెప్తున్నా. ఫ్రెష్ ఐటెంలో ప్యూర్ హ్యాండ్లూమ్లో నేర్పించినటువంటి పట్టు saris, hundred percent original silk mark certified plus handloom అండి. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. చూసుకోవచ్చు అండి. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ప్లీజ్ లైక్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, లైక్ నెంబర్ని కమెంట్ చేయండి. ప్యూర్ టు ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, hundred percent original pure handloom కంచిపట్టు శారీస్.
చూసుకోవచ్చు. ఒరిజినల్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ అండి. ఇవన్నీ చూసుకోవచ్చు. Original pure to pure handloom అనేసినటువంటి ఇవి. వీడియో కాల్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉందండి. ఎవరైనా సరే బుక్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్స్ కూడా. ఏం కూర్చుందరా, ఏం కాదు. బ్యూటిఫుల్ శారీ ధనలక్ష్మి మేడం గారు గుడ్ మార్నింగ్ అండి. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి ధనలక్ష్మి మేడం గారు. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. శారీ కూడా చూసుకోవచ్చు. Hundred percent original pure handloom saris అండి. ఎంత original silk mark one gram బంగారం వేసి నేర్పించినటువంటి శారీ అండి. ఇదంతా చూసుకోవచ్చు. శారీ అంతా మొత్తం ప్యూర్ ఒరిజినల్ అండి. ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ రేషం వేసి, రేషం నుంచి మనకు పట్టుగోళ్ళు ఉడకబెట్టి, ఉడకబెట్టిన దారం ద్వారా తీసినటువంటి దారంతో మనం ఈ శారీ అనేది తయారు చేయించామండి. ఆ దారం అనేది ఒక K G present market price seven thousand three hundred. ఆ దారం ద్వారా ఉడకబెట్టి తీయడం వల్ల మనకి ఈ శారీ అనేది రెడీ అయిందని చూసుకోవచ్చు. లైఫ్ ఇది ట్వంటీ టు థర్టీ ఇయర్స్ వరకు, ఇరవై ఏళ్ళ పై మాట అండి. చీర క్వాలిటీ గ్యారంటీ మనం ఇస్తున్నాం, చూసుకోవచ్చు. ఎవరు కూడా ఇంత మంచి క్వాలిటీ తక్కువ ధరకి ఇవ్వలేరని చూసుకోవచ్చు. ఎక్సలెంట్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వీవింగ్ అది కూడా క్లియర్గా చూసుకోవచ్చు. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సిల్క్ మార్క్ అండి, ఇది జరీ కూడా వీవింగ్ అనేది చూసుకోవచ్చు. బుటీస్ అనేది కూడా క్లియర్గా క్లియర్గా మనకు బుటీస్ అనేది కూడా క్లియర్గా చూసుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంది, మంచి బుటీస్ అనేది క్లియర్గా చూసుకోవచ్చు అండి. చూసుకోవచ్చు ఎక్సలెంట్గా కలర్ కాంబినేషన్స్ కూడా అదిరిపోయిందండి. వీవింగ్ అనేది కూడా క్లియర్గా చూసుకోవచ్చు. లైక్ చేయండి ఫ్రెండ్స్. శారీ వెయిట్ కూడా జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుందండి, ఎనిమిది వందల యాభై గ్రాములు వస్తుంది శారీ వెయిట్ కూడా చూసుకోవచ్చు. మనకు శారీ క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ అండి మనం వేసేది. అట్లా చేయొద్దు, మనం మెల్లగా ఎత్తుకోవాలి. ఇది కింద ఏమైనా దుమ్ము ఉంటే అవుతుంది మళ్ళీ ప్రాబ్లం. చూసుకోవచ్చు అండి, ఎక్సలెంట్గా ఉంది. బెంజిన్ టైప్ డిజైన్ అండి. బెంజిన్ టైప్ డిజైన్స్లో మనకి శారీ అనేది వీవింగ్ వచ్చింది.
లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, శారీ కూడా ఎక్సలెంట్గా ఉంది. చూడొచ్చు. ప్లీజ్ లైక్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. లైక్ నెంబర్ని కమెంట్ చేయాల్సిందిగా కోరుతున్నామండి. శారీ మొత్తం చూసుకోవచ్చు. సిల్క్ మార్క్ శారీ అండి. ఒరిజినల్ హ్యాండ్లూమ్లో నేర్పించినటువంటి కంచిపట్టు శారీ చూసుకోవచ్చు. శారీ కూడా ఎక్సలెంట్గా ఉంది. బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ అనేది చూసుకోవచ్చు. జరీ కూడా top most using one gram బంగారం అండి. ఒక గ్రామ్ ప్యూర్ బంగారం వేసి నేర్పించినటువంటి కంచిపట్టు శారీ చూసుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా అదిరిపోయింది. లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. లైక్ నెంబర్ని కమెంట్ చేయండి. చూసుకోవచ్చు. Pure silk mark certificate saris అండి. కమెంట్ చేయాల్సిందిగా కోరుతున్నామండి. దయచేసి లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి లైక్ నెంబర్ని కమెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ చూసుకోవచ్చు. ఇదిగోండి సిల్క్ మార్క్, సిల్క్ మార్క్ అని కాదు, ఇదిగోండి టాజల్స్ అనేది బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా మనం క్లియర్గా చూడొచ్చు. ఇదిగోండి జాయింట్స్ అనేటివి ప్యూర్ సిల్క్ మార్క్ అంటే దానికి కాంట్రాస్ట్లో ఉన్నటువంటి శారీస్కి ఈ విధంగా జాయింట్స్ వస్తాయండి. కాంట్రాస్ట్ శారీస్కి చూసుకోవచ్చు. ప్యూర్ సిల్క్ మార్క్ అండి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ కంచి పట్టు శారీ చూసుకోవచ్చు. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి.
Thank you అండి. Thank you for the seventh like. Seventh like చేసిన వాళ్ళు దయచేసి కమెంట్ చేయాల్సిందిగా కోరుతున్నామండి. సెవెంత్ లైక్ చేసిన వాళ్ళు దయచేసి కమెంట్ చేయండి. చూసుకోవచ్చు మన కంచిపట్టు శారీస్ అనేది వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది, బుక్ చేసుకోవచ్చు. శారీ కూడా ఎక్సలెంట్గా మంచి గోల్డ్ కలర్తో వీవింగ్ వచ్చిందండి. ఇదిగోండి అమ్ములు మేడం గారు నైస్ కలెక్షన్ అండి. Thank you madam. ఇదిగోండి శారీ వీవింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. బుటీస్ అనేటివి కూడా క్లియర్గా మనకు వీవింగ్ అనేది వచ్చిందండి. Hundred percent silk mark sari అండి. ఒరిజినల్తో ఒక గ్రామ్ బంగారం మీరు ఎక్కడైనా సరే చెక్ చేయించుకోవచ్చు, ఎవరి దగ్గరైనా చెక్ చేయించుకోవచ్చు అండి. ప్యూర్ రేషంలో నేర్పించినటువంటి silk mark sari plus one gram gold అండి. ఒక గ్రామ్ బంగారంతో ప్యూర్ బంగారం అండి, ఇమిటేషన్ బంగారం కాదు, ప్యూర్ బంగారం. చెక్ చేయించుకోవచ్చు. బిస్కెట్ అనేది బంగారు బిస్కెట్ కరిగించి నేర్పించేటువంటి శారీ అనేది ఇదిగోండి ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా అదిరిపోయిందండి. డిజైన్ కూడా డబల్ నైన్ డబల్ నైన్ అండి. తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శారీ అవైలబుల్ ఉంది. ఎవరైనా సరే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. Excellent colour combinations with free shipping.
సరే
దాంట్లో పెట్టేసి ఉండే వాళ్ళు పెట్టు వాళ్ళు అలాగే ఆడబెట్ట పెట్టుకో, రెండు చేతులు పెట్టుకో. సర్లే, వాళ్ళు నీ దగ్గరికి వెళ్ళలేదు చూపించలే. రెండు పట్టుకో, కింద పెట్టుకో, కింద పెట్టేసి. లైక్ చేయండి ఫ్రెండ్స్, డబల్ ట్యాప్ అండి. ఓకే అండి, మనం ఈవినింగ్ కలుద్దామండి. లైవ్ ఈవినింగ్ చేద్దామని డిసైడ్ అయినానండి. కొద్దిగా వ్యూస్ రాకపోవడం వల్ల ఈవినింగ్ కంటిన్యూ చేద్దామండి. సారీ ఫర్ the interruption, దయచేసి తప్పుగా అనుకోద్దండి. ఈవినింగ్ పెడదామని డిసైడ్ అయినానండి, ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి. ఓకే అండి, thank you అండి. Thank you madam.